ఇది ఎంత బాగుందండి sari.
Different different combinations
Nine ten eleven ఆ రేంజ్లోనే ఉన్నాయి.
అంతే.
బాగుంది సునీత కలర్. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని, ఇంకా బాగుండాలని మీ ముందుకు ఒక మంచి వీడియోతో వస్తున్నానండి. ఏం లేదు, నేను ప్రజెంట్ వసుధ విజయవాడలో ఉన్నానండి. అంటే విజయవాడలో వసుధ షోరూంలో ఉన్నాను. మీకు ఒక మంచి కలెక్షన్ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంతకీ వసుధ ఎక్కడుంది అంటే మనకి ఫార్చ్యూన్ మురళి అంటే పూర్వం కాందారి హోటల్ అంటారు కదా, ఆ రోడ్లోనే ఉంటుందండి. మీరు స్ట్రైట్గా బందర్ రోడ్ వైపు నుంచి వస్తే కనుక మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే మీకు కనిపిస్తుంది వసుధ అని చెప్పి షోరూమ్ మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది. చక్కగా హ్యాపీగా రీచ్ అవ్వచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కనుక మీకు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చక్కగా పెట్టుకుని ఫాలో అయిపోవచ్చు. నేను చూపించబోయే కలెక్షన్ ఛాలెంజ్ చేస్తున్నారండి, కొత్తగా మార్కెట్లోకి వచ్చిందని. మరి చూద్దాము నిజంగా అట్లనే ఉందా లేదా ఏంటనేది చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మీరు ఛాలెంజింగ్ ప్రైస్ అన్నారు, ఇప్పుడు ఈ వీడియోలో మరి మాకు ఏం పరిచయం చేస్తున్నారు?
Yes madam.
కొత్త కలెక్షన్ చాలా వచ్చి కనిపిస్తుంది నాకైతే.
మళ్ళీ కొత్త వెరైటీ చూపిస్తారండి సఖీలో. మీరు ప్రతి వీడియోలో కొత్త వెరైటీ ఉంటుందండి.
అంతేనా?
క్లయింట్స్కి కస్టమర్స్కి డిసప్పాయింట్ అవి పనే లేదు. ప్రతి వీడియోలో ఒక వెరైటీ కొత్తది వస్తుంది.
సఖీలో షాపింగ్ చేసామంటే ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందే.
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి. ఇదిగోండి బనారస్లో ఇదొక వెరైటీ అండి.
అదే ఇప్పుడు అక్కడ స్టాక్ వచ్చి కనిపిస్తుంది నాకు, అందుకే అడిగా నేను మిమ్మల్ని వీడియో చేయను.
Yes madam, yes yes. Just now వచ్చింది సారీ. ఇదిగోండి మీరు మెయిన్ బార్డర్ చూసుకోండి,
అవును, ఇది మనకి జంగిల్ కాన్సెప్ట్ ఇచ్చారు.
ఆ వర్క్, యానిమల్స్, జంగల్స్
ఇదిగోండి, ప్రింట్ కాదండి, ఇది మొత్తం వీవ్, థ్రెడ్ వీవ్ అనమాట.
అంతా వీవింగ్ వర్క్ అండి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ కాన్సెప్ట్ అనమాట.
ప్రైస్ రేంజ్ ఎలా ఉందండి ఇవి?
దీని ప్రైస్ గెస్ట్ చేయండి మేడం మీరు.
నేను చెప్పలేనండి బాబు, మీరు నేనేది చెప్పినా మీరు తప్పే అంటారు ఎందుకు?
చెప్పలేరంటారా? అంతేనంటారా? అయితే నేనే చెప్పేస్తున్నా అండి. ఎంతండి ప్రైస్?
మూడు వేలా?
Three thousand forty five rupees.
ఇది కూడా అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అవుతుంది.
అందుకే కదండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి, మీకు fancy colours, all fresh colours అనమాట అండి.
Super. పిస్తా కలర్ ఇది మంచిగా.
ఎస్, పిస్తా గ్రీన్ అండి. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ వర్క్కి కూడా మీకు చాలా క్లారిటీగా వర్క్ ఉందన్నమాట అండి.
వీటిల్లో అన్ని కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఏదైనా వేసేసుకోవచ్చు అసలు.
మీరు ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ వేసుకోవచ్చు మేడం.
స్టి బాగుంది సునీత కలరు కదా. ఏదైనా గ్రీన్ గ్రీన్ షేడ్స్ మన నాకు ఇట్లా వేసుకోగానే ఫేస్లో ఒక రకమైన గ్లో వచ్చేస్తుంది, అంటే నాకు అంత ఇష్టం.
అలాగే బనారస్లో క్రేప్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట అండి.
బాటిల్ గ్రీన్. ఓకే.
డాలర్ బుట్ట అంటాం మనం జనరల్గా. ఇది చూడండి ఫ్యాబ్రిక్లో. ఇవన్నీ మనకి పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి ఎలాగైనా వాడుకోవచ్చు.
అవును, లైట్ వెయిట్ శుభ్రంగా అసలే గో.
ఈ కలర్ చూడండి మెయిన్ ఎంత బాగుందో. ఈ డార్క్ బాటిల్ గ్రీన్ మీకు దొరకడం బాగా రేర్.
అవును అవును అవును, దానికి జరీ గోల్డ్ జరీ వచ్చేసరికి
ఫుల్ జరీ, గోల్డ్ జరీ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ చూడండి, ఇందులోనే మళ్ళీ కాంట్రాస్ట్ ఇచ్చాడు, మెహందీ గ్రీన్.
మెహందీ గ్రీన్ వచ్చింది.
దీని కాస్ట్ చూడండి టూ ఫైవ్ ఫోర్ ఫైవ్, రెండు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు అండి. That is Vasudha.
నిజంగా Sankranti పండగకి బంపర్ ఆఫర్.
Yes
పెళ్ళిళ్ళ చాలు పక్కన పెడితే.
yes ఇగోండి కలర్ కాంబినేషన్ చూడండి,
వావ్, ఇది అసలు మంచి మిరపండు కలరు.
ఆల్ ట్రెడిషనల్ కలర్స్ అండి. మళ్ళీ మీకు క్యాజువల్ కలర్స్ ఉండవు. చూడండి ఈ బ్లూ చూడండి ఎంత బాగుందో కలర్.
బాగుంది.
క్రేప్లో ఇది ఒక ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ బార్డర్ చూడండి, వర్క్ చూడండి,
లోటస్ ఇవి వచ్చినాయి, falling material చక్కగా.
లోటస్ వర్క్లోనే ఓన్లీ for border, ప్యూర్ క్రేప్ అనమాట. So only for border, satin crepe అనమాట ఇది, not crepe, satin crepe. ఇది కూడా మనకి ఇది రన్నింగ్ బ్లౌజ్ మ్యామ్.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీనికి మనం ఎలా కావాలితే అలా చేసుకోవచ్చు.
ఆహా ఆహా
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, జస్ట్ హ్యాండ్స్ ఇస్తాడు అనమాట.
హ్యాండ్స్కి ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి four thousand ninety five rupees. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ కలర్స్. ఓన్లీ మనకి ఇది border, yes colour combinations change అనమాట అండి.
గ్రీన్ అన్నిటికీ బార్డర్ సేమ్ వచ్చింది, పైన colour match.
బార్డర్ హైలైట్ అవుతుంది, పర్పుల్, ఎల్లో.
ఆ పైన కలర్కి అకార్డింగ్ చీర అందం అనేది చేంజ్ అయిపోతుంది.
Exactly. Next variety ma'am, pure kora. అన్నీ ఇవన్నీ కూడా Vasudha different collections madam.
దానిపైన work.
Parties only for party wears. దీని ప్రైస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ టెన్ కే నుంచి స్టార్ట్ అవుతుందండి, ఫిఫ్టీన్.
కోరాలు కాస్ట్ ఉంటాయి మంచిగా.
యా ప్యూర్ కోరా అంటే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్లో కూడా ఉన్నాయి కోరాలు, but this is pure kora, pure బనారస్లో మనకి ఇవన్నీ మీకు జస్ట్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. జస్ట్ నా రిచ్ అయిన ఇప్పుడే. సో ఇది ప్యూర్ టిష్యూ, కోరాలో ప్యూర్ టిష్యూ అనమాట.
ఆహా.
ఇదిగోండి ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్స్ వస్తుంది. జస్ట్ మన స్మాల్ బార్డర్.
ఇవి ఇవి టెన్ థౌజండ్ అబోవ్ ఉన్నాయండి saris.
Yes ma'am, fifteen K ఉంటుంది.
బ్లౌజ్ ఏమొచ్చిందండి?
బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇస్తాడండి, క్రేప్ రా సిల్క్లో ఇచ్చాడు, ప్లెయిన్ ఇస్తాడు అనమాట.
ఓకే. ఈ వర్క్ అండి, ఇదంతా ప్రింట్ అనుకున్నారు మీరు, ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట.
No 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 all works అండి, ఆల్ వర్క్స్. నేను ప్రింట్ అయితే చూపించట్లేదు కొరాలో, మీకు అంతా కూడా వర్కే, ఆల్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. మీకు దీనిలో ఏంటంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి మేడం, దేని దానికి ఒక్కొక్క కలర్స్ కావాలన్నా ఉండవు, అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఇవ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ combinations.
దేని దానికి హైలైట్. బా, ఇది ఎంత బాగుందండి sari. Ten thousand nine forty five అండి.
Yes sari చూడండి, వర్క్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఒక్కసారి ఇది ఒకసారి షోలో చాలా బాగుంది. త్రూ అవుట్ the sari అసలు ఓవరాల్గా వర్క్ ఉంది, అసలు ఎంత బాగుందో చూడండి.
ఎస్ కలర్ కాంబినేషన్ కానీ, ఆ పైపింగ్ జరీ బార్డర్ కానివ్వండి.
అవును, చాలా బాగుంది. అంటే కొంచెము వెడ్డింగ్ కలెక్షన్ అప్పుడు ఇప్పుడు ఒకటే ఒకటే
ఎస్ ఇప్పుడు అందుకే వెడ్డింగ్ వస్తుంది, ప్లస్ క్రిస్మస్.
న్యూ ఇయర్ పండుగలు వస్తున్నాయి కాబట్టి అండి.
ఆ, ఇప్పుడు ఒకటే చీరలు కాకుండా పది చీరలు పది రకాలు తీసుకుంటారు కదా, అప్పుడు చాలా బా ఉమ్, ఉమ్, ఉమ్.
ఎస్, ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందో కలర్ ఇది వర్క్. ఈ వర్క్ కూడా మీకు రేర్ మేడం రావడం.
దీనికి బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు మళ్ళీ ఇట్లా ఫ్లోరల్.
కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి ఎంత క్లారిటీగా ఉందో.
ఉమ్, ఉమ్, ఉమ్.
బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్రింటెడ్ ఇచ్చాడు మళ్ళీ.
అవును.
బ్లౌజ్ ఇది రెగ్యులర్ ప్రింటెడ్ కాదు, ఫ్లోరల్లో ఇచ్చేసి ఆల్ ఓవర్ ఇచ్చాడు అనమాట అండి ఇలాగా.
ఉమ్, అవును. ఉమ్. కలర్స్ అయితే దేనికి అదే బాగున్నాయి. ఇది light lavender embroidery work వచ్చింది.
Yes, gold tissue with lavender with green work అనమాట.
ఆ. ఉమ్.
ఆల్ మీనాగారి వర్క్ అనమాట.
ఉమ్, బ్లౌజు ఆ, దీనికి బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ వచ్చి పర్పల్ ఇచ్చాడండి, పర్పల్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
సో ఇది కూడా మనకి చాలా ఫ్యాన్సీ కాంబినేషన్స్ అనమాట అండి.
ఉమ్. అవును.
అంటే వసుధాలో అన్ని కైండ్ ఆఫ్ క్లయింట్స్కి అవైలబుల్గా ఉంటాయి, పార్టీ వేర్కి, క్యాజువల్స్కి, వెడ్డింగ్కి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, తక్కువ రేట్లోనూ ఎక్కువ రేట్లోనూ అన్ని రకాలు ఉన్నాయి.
ఎస్, ఆల్ న్యూ కలెక్షన్స్ అండి మళ్ళీని.
ఉమ్, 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 ఉమ్,
అండ్ క్వాంటిటీ మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు దొరుకుతాయి.
ఉమ్హు. సేమ్ కలర్లో.
సేమ్ కలర్ అయితే టైం పడుతుందండి, ఒక ten days fifteen days.
ఉమ్హు. Okay.
అవైలబుల్గా ఉన్న వరకు మాత్రం ప్రొవైడ్ చేసేస్తాం.
ఉమ్, ఉమ్,
బట్ సేమ్ పీస్ కావాలనుకుంటే మనం ఒక పదిహేను రోజుల్లో మీకు డెలివరీ ఇంటికే ఇచ్చేస్తుంది మీరు ఆర్డర్ ఇస్తే.
ఉమ్హు. ఇప్పుడు ఇది మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా అండి?
ఆహా, అది different of fabric and work అనమాట.
డిపెండ్స్ అపాన్ the ఏరియానా? okay. ఉమ్హు.
కంచిపట్టులో సిల్వర్ అండ్ లైట్ వెయిట్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రైస్ కూడా మనకి reasonable price eleven thousand four ninety nine rupees.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే పట్టు చీరలు అంటే బరువుగా ఉంటాయి, హెవీగా ఉంటాయని కాకుండా పెళ్లి కూతురు పక్కన ఫ్రెండ్స్కి, అత్తగారికి వాళ్ళకి పెడతారు కదండి, ఆడపడుచుకి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకి పెళ్లి కూతురికైనా బ్రహ్మాండంగా ఉంటుంది చీర, బాగుంది.
ఎస్, పెళ్లి కూతురు కూడా రెండో చీర మూడో చీర కింద తీసుకోవడానికి ఇది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూడండి, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు, contrast blouse, all over full silver అనమాట.
కాంట్రాస్ట్ వచ్చింది. um, ఉమ్, ఉమ్.
ఆల్ సిల్వర్. జనరల్గా గోల్డ్ కంచిపట్టు అనేది కామన్గా వస్తుంది, మీకు ఇలా సిల్వర్ అనేది చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి లైట్ వెయిట్ అనమాట కంచిపట్టులో.
ఉమ్. చాలా బాగుంది.
అది
బ్లూకి గ్రీన్కి బ్లూ కాంబినేషన్.
మీకు కలర్స్ చూడండి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు అన్నమాట. కలర్స్ పేస్టల్ కలర్స్ వస్తాయి ఎక్కువ.
ఉమ్. అంటే కొంతమంది ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా బాగుంటుంది.
సోబర్గా ఉండాలి అనుకున్న కలర్ కాంబినేషన్స్ చూడండి, పర్పుల్లో ఆల్ ఓవర్.
సో ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ మీకు సిల్వరే చూపిస్తున్నాను మేడం నేను ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
చూడండి, ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తున్నాయి అన్నమాట సిల్వర్లు అన్నీ కూడా.
అవును. వేసిన కలర్స్ కానివ్వండి, అసలు బోర్డర్ డిజైన్స్ కానివ్వండి, ఒకటే ఒకటికి ఒకటి సంబంధం లేదు అసలు.
ఏది అసలు అది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
కాంట్రాస్ట్ వచ్చింది.
Contrast blue with green, sea green అనమాట.
um, um, ఉమ్, ఉమ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఆ బార్డర్ కూడా చూసారా, టర్నింగ్ బార్డర్ ఎలా ఉందో కార్నర్లో.
అవును. అవును. ఉమ్.
ఆ వర్క్ కూడా
ఇక్కడ మొత్తం ఈ కలర్ వచ్చింది, మళ్ళీ ఇటు వచ్చేసరికి ఈ కలర్ చాలా.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మీకు అన్నీ కూడా ఇందులో అవైలబుల్గా ఉంటాయి అనమాట.
ఉమ్, ఉమ్,
అది చూడండి, మళ్ళీ ఇందులో బార్డర్లో ఇది ఒక డిజైన్ అనమాట, గ్రీన్ విత్ పింక్ మ్యాచింగ్, అలాగే పర్పుల్కి పింకిష్ రెడ్ అనమాట.
ఉమ్హు, ఉమ్, ఉమ్. ఇది కొంచెం రేర్ కాంబినేషన్ వస్తుంది ఇది.
ఎస్,
ఉమ్,
ఇవన్నీ మనకి టెన్ లెవెన్ ఆ రేంజ్లోనే వస్తాయి అనమాట అండి.
ఉమ్, ఉమ్హు. ఇప్పుడు ఇది ఎంత ఉందండి? పర్పుల్కి రెడ్ కాంబినేషన్ ఉంది కదా, ఇది ఎంత ఉంది?
Nine thousand nine ninety five, triple nine five.
అవునా? ఆ, చాలా బాగుందండి.
ఈ కాంబినేషన్స్ అవి కూడా మీకు చూడండి
ఉమ్, ఉమ్. అన్నీ అంతే ఉన్నాయండి. నైన్ టెన్ లెవెన్ ఆ రేంజ్లోనే ఉన్నాయి అన్నీ.
అంతే, నైన్ టెన్ లెవెన్ అంతే.
ఉమ్, ఉమ్,
అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట అండి.
ఉమ్.
చూడండి,
వేస్తా ఉన్నారు ఎన్ని ఎన్ని శారీస్.
అదే చెప్తున్నాం కదా మేడం, మీరు ఎన్నైనా కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
అవునా?
చూడండి కలర్ కాంబినేషన్స్.
యూజువల్గా ఏంటంటే పట్టు చీరలు అంటే గబగబా ఒక లిమిటెడ్గా ఉంటాయి. మనకు అడిగిన కలర్ తీయాలంటే నలిగిపోతుంది. ఇట్లా చూపిరు అసలు ముందు అసలు యూజువల్గా.
ఏ బట్ మా దగ్గర వసుధాలో మా ఫస్ట్ ఏంటంటే సర్వీస్ ఇంపార్టెంట్.
ఉమ్,
కస్టమర్ తీసుకొని తీసుకోపోయిన సెకండరీ.
ఉమ్,
మా దగ్గర ఉన్న ఫస్ట్ కలెక్షన్స్ మేము చూపిస్తాము, ఆ తర్వాత వాళ్ళు నచ్చిన డెఫినెట్గా తీసుకోవాల్సిందే, ఎందుకంటే అంత కలర్ చాయిస్ ఉంటుంది మా దగ్గర.
ఉమ్. అంతే. ఆ. ఆ, అదే నేను అనబోతున్నా.
ఏ
తీసుకోవాల్సిందే ఇన్ the sense అన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
అన్ని కలెక్షన్స్ ఉంటాయి.
అసలు మీకు పేస్టల్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, అన్ని షేడ్స్ అన్నిటినీ కవర్ చేశారనమాట.
ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, with tissue and kora and embroidery work.
ఉమ్, um, um, ఉమ్, ఉమ్.
ఈ వర్క్ చూడండి, ఎలిగెంట్ అండ్ సోబర్ వర్క్ అనమాట.
అంతవరకు ఉమ్,
ఆల్ ఓవర్లో బుటాస్ అలా వస్తాయి మనకి.
ఉమ్,
ప్రైస్ వచ్చేసి three thousand seven forty five.
ఉమ్,
ఇవి కూడా ఇప్పుడు బాగా కొత్తగా కాన్సెప్ట్ అనమాట, ట్రెండీగా పార్టీస్కి అవి కూడా
ఉమ్, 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 ఉమ్. ఇందులో కలర్స్.
చాలా బాగుంటాయి. వీటిలోనూ ఫ్యాన్సీ చెక్స్ వచ్చేసి క్రేప్ అనమాట అండి.
ఓకే, చెక్స్ వచ్చినాయి.
ఇది కలర్ కాంబినేషన్.
ఓకే, ఇది ఇక్కడ మనకి సెల్ఫ్ ఇట్లా బుటీ ఇలా వచ్చినాయి checks, తెలియట్లేదు కానీ.
Yes yes టిష్యూ ఇది. ఇది ఒక ఫ్యాబ్రిక్లో ఇది ఒక వెరైటీ అనమాట అండి.
ఉహుం, మొత్తం వర్క్ ఇదంతా.
ఫుల్ గోల్డ్ హా బార్డర్ వర్క్ వస్తుంది అండ్ పళ్ళు ఇస్తాడు, ఆల్ ఓవర్ బుట్టి ఇస్తాడు అనమాట అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగోండి, ఇది ఒక వెరైటీ కాన్సెప్ట్లో. ముంగా టసర్లో ఇది ఒక వెరైటీ అండి, ఆల్ ప్రింట్స్ అనమాట.
ఉహుం. ఇది బార్డర్ వచ్చింది చూసారండి, బార్డర్ వచ్చింది పైన కింద కూడా.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఎస్, ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అనండి ఇవన్నీ కూడా.
ప్రైస్ టూ ఫైవ్ ఉందండి.
ఎస్, కోరాలో ఇది ఒక ఖతాన్ వర్క్లో చికెన్ వర్క్ అంటాం కదా మనం ఇది వర్క్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఒకటి టెంపుల్ బార్డర్ ఇచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు అనమాట.
దానికి టెంపుల్ బార్డర్ ఇచ్చారు మళ్ళీ. ఉమ్.
ఇదిగోండి,
బ్లౌజ్ చూపించిన బ్లౌజ్ ఏదో డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది సెల్ఫ్ సారీ కాంట్రాస్ట్ ఇచ్చాడు స్టైప్స్.
ఉమ్, ఇట్లా లైన్ బాగుంది బ్లౌజ్.
సో ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ అనమాట అండి మనకి.
ఉమ్. ఇది ప్రైస్ వచ్చి త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
yes, ఇందులో కూడా మొత్తం అంటే బేస్ చిక్కు ఇచ్చాడు అనమాట అండి.
ఉమ్. ఉమ్.
కాంట్రాస్ట్ బార్డర్ అనమాట మెయిన్ అనమాట మనకి.
ఉమ్. బార్డర్ చేంజ్ అయింది.
ఎస్, ఇదిగోండి
ఉమ్. మంచి కలర్.
ఫాన్సీ కలర్స్ అనమాట.
ఉమ్.
ఇందాక మనం చూసాం కదండి ఒక ఎల్లో, అందులో కలర్ ఇది.
ఉమ్, ఉమ్. దానిలో షేడ్స్. ఉమ్.
అలాగే బనారస్లో
ఉమ్.
ఇదొక ఫ్యాబ్రిక్ అండి,
ఉహుం. సాఫ్ట్ ఉంది చాలా ఇది.
సాఫ్ట్ సిల్క్లోనే వస్తుంది అనమాట.
ఆహా.
ప్రైస్ వచ్చేసి దీన్ని చూడండి, మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఆహా.
Four three four five nine five four five ఉంది.
Nine five. ఎస్, ఇది ఆల్ ఓవర్ అనమాట అండి మనకి.
ఓకే, మొత్తం శారీ అంతా బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ వచ్చింది.
చాలా పార్టీస్కి all over, full all over అండి. ఎస్, వర్క్ కూడా చూసారు ఎంత క్లాసీగా ఉందో.
అవును.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బనారస్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. వీటిలో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానివ్వండి అన్నీ కూడా.
మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇలా డిజైన్స్ అన్నీ కూడా. అందులోనే మళ్ళీ ఇది ఒక జరీ డిజైన్ వస్తుంది అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి ఫ్యాన్సీగా
అంటే ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది, మళ్ళీ మధ్యలో వర్క్ లాగా వచ్చింది. మొత్తం శారీ ఉందా ఇలాగే?
కలర్ కాంబినేషన్స్ ఆల్ ఓవర్ అండి, మొత్తం శారీ అంతా అలాగే వస్తుంది మీకు.
ఓకే, చాలా బాగుందండి.
మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
అవును, ఇది
బ్లౌజ్ కూడా గ్రీన్ ఇచ్చాడు కాంట్రాస్ట్ బుట్ట.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మన Christmas and new Pongal variety అనమాట అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ త్రీ నైన్ ఫైవ్.
దీని ప్రైస్?
ఇది చూడండి బేస్ కలర్ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్
అవును, అసలు ఇవి ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటాయండి.
మంచి ఈవినింగ్ పార్టీస్కి టెంపుల్స్కి మంచి కలర్ కాంబినేషన్ అనమాట అండి. ఫ్యాన్సీస్లో టిష్యూస్ అనమాట. రెడీమేడ్ బ్లౌజ్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు.
అవును, కొంచెం ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి అది మీడియం సైజెసే మనం పెడతాము. రెడీమేడ్ బ్లౌజ్లో కూడా ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి మీకు ఎంత క్లాసీగా ఉన్నాయో.
అవును, ప్రైస్ రేంజ్ కూడా మనకి ఫోర్ టు
రీజనబుల్ ప్రైజేనండి, ప్రైస్ కూడా మీకు తక్కువే, ఫోర్ టూ నైన్ ఫైవ్. ఏమండి ఆ డోర్ ఓపెన్ చేయండి కొబ్బరికాయ దగ్గర.
మనకి బ్లౌజే బ్లౌజ్ స్టిచ్ చేపిస్తేనే సింపుల్గా.
మీకు బ్లౌజ్కే minimum three thousand five hundred four thousand తీసుకుంటాడు.
అవును,
సో మీకు విత్ శారీ మీకు ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది.
ఇది through out the sari stripes వచ్చినాయి.
యా,
మంచి పర్పుల్ కలరు.
పర్పల్, మంచి పర్పల్ అనమాట పార్టీస్లోకి. Customer plain with border, only for plain with border అనమాట అండి, ఇంకేం ఉండదు.
వర్క్ వచ్చింది బార్డర్కి.
బార్డర్ వర్క్ వస్తుంది, ప్లెయిన్ విత్ బార్డర్ అనమాట.
బాగుంది. అంటే ప్లెయిన్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయి ఇలాంటివి.
ఎస్, సింపుల్గా ఉండాలి అనుకున్న three thousand one forty five.
Okay,
మంచి కలర్ కాంబినేషన్స్.
సూపర్ అండి. ఇది టస్సర్ లుక్ వస్తుంది, జూటు టస్సర్ రెండు మిక్స్.
యా, టసర్ లుక్కే. ఎస్, మంచి కలర్ కాంబినేషన్స్. ఇలాంటి రకాలు చాలా ఉన్నాయండి. మీరు ఒకటి కాదు వంద రకాలు చూస్తారు స్టోర్కి వస్తే, అన్ని చాయిస్ ఉంటాయి.
అది
పట్టులో కానీ, ఫ్యాన్సీలో కానీ, బనారస్లో కానీ, జార్జెట్లో కానీ, ఆల్వైస్ ఆల్ న్యూ వెరైటీస్ అనమాట అండి వసుధ.
ఇప్పుడు దాకా బడ్జెట్ రేంజ్ చూసాం మనము.
ఇప్పుడు బడ్జెట్ రేంజ్ చూసాం కదా, ఇప్పుడు అంతా పార్టీస్, వెడ్డింగ్, పెళ్లి కూతురు చీరలు కాస్ట్లీవి మనకి ట్వంటీ కే నుంచి ఇవన్నీ కూడా వస్తాయండి. Thirty, forty, fifty, two lakhs వరకు ఉంటాయండి.
two lakhs వరకు ఉంటాయండి మన దగ్గర.
ఇది వరకు ఫార్టీ వరకు కౌంట్ అనమాట. ఇంకోటి ఓన్లీ పెళ్లి కూతురు చేయడానికి కావాల్సిన చీరలు కాంట్రాస్ట్ మనం తలంబ్రాల చీరలు అంటాం కదండి, అగోండి ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూడండి తలంబ్రాల చీరల్లో.
తలంబ్రాల చీర.
మనకి ఎలాంటి కాంబినేషన్స్ కావాలి అలాంటి కాంబినేషన్స్.
ఓకే, ఇవి మొత్తం తలంబ్రాల చీరలే.
ఇవన్నీ తలంబ్రాల చీరలే. టెన్ కే నుంచి ఫిఫ్టీ కే వరకు ఉంటాయి. ఇవన్నీ తలంబ్రాల కే చీరలు అనమాట.
ఇదేంటిదండి?
అలాగే ఇది ప్యూర్ కంచిపట్టులో కలంకారీ అండి.
ఆహాహా, ఒకసారి చూపించరా?
కంచిపట్టు చీరల్లో కలంకారీ ప్రింట్స్ అడుగుతున్నారు కదండి మన క్లయింట్స్ అందరూ కూడా. యాక్చువల్లీ కాస్ట్లీ, ఇదంతా ప్యూర్ అనమాట. ఇవన్నీ మనకి ఒక ట్వంటీ నుంచి ఫార్టీ ఫిఫ్టీ కే వరకు వస్తాయి. ప్యూర్ అనమాట ఇదంతా కూడా ప్యూర్ కంచిపట్టులో కలంకారీ అనమాట.
చాలా బాగుంది. ఇవి కూడా అంతేనా అండి?
ఎస్, ఇవన్నీ కూడా అంతేనండి. ట్వంటీ కే నుంచి స్టార్ట్ అవుతాయి, ఫార్టీ కే వరకు వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా.
సూపర్ అండి.
అలాగే మళ్ళీ ఇవి ఫిఫ్టీ ప్లస్ కంచిపట్టులో ఓన్లీ ఫర్ ట్రెడిషనల్ కాంచీపురం. చూడండి ప్యూర్ zari work, pure zari work.
కలర్ combination అంటే ఇప్పుడు అక్కడ two grams three grams అక్కడ వేరియేషన్ వస్తుందండి.
Yes, అక్కడ వేరియేషన్ వస్తుందండి. ఇది మనకి ప్యూర్లో వస్తుంది అనమాట స్టార్టింగ్. ఇది ఇందులో మనకి ఫోర్ గ్రామ్స్ వరకు ఉంటాయి. బట్ ఏంటంటే ప్రైస్ హైకి వెళ్ళిపోతుంది అనమాట అండి.
అది
ఇది చూడండి కంచిపట్టులో.
సూపర్.
సో మనకు అలాగా హై రేంజ్ వరకు టూ ల్యాక్స్ వరకు ఇవన్నీ కూడా అనమాట.
ఒకసారి టూ ల్యాక్స్ చీర చూపించండి ఒకటి.
ఈ ఫోల్డ్ చేసినవి అన్నీ కూడా ఇదిగోండి.
ఓ పెళ్లి కూతురు.
ఎస్,
ఓకే.
పెళ్లి కూతురు చీర చూసారా?
అంటే ఇక్కడ ఇది చెలికత్తెల్లాగా ఇచ్చారు కాన్సెప్ట్.
ఎస్.
సూపర్.
సో ఇవన్నీ మనకి ప్యూర్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకి కలంకారీ ప్రింటెడ్స్ అనమాట. ఇవి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకి ఫోర్ ఫైవ్ థౌజండ్ వరకు వస్తాయి.
ఇవి ఇదే కదండి మంగళగిరి పట్ట.
మంగళగిరి ప్రింట్స్, మంగళగిరి పట్టులో ప్రింటెడ్స్ అనమాట అండి ఇవన్నీ కూడా. ఈ మనకి ఒక ప్రింట్కి ఒకటి దాన్ని మనకి ఎన్ని కలర్ చాయిస్ ఉంది చూడండి. ఇది జస్ట్ మీకు శాంపుల్ చూపిస్తున్నాను. కలర్ చాయిస్ చూడండి ఒక్కసారి, ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. ఎగ్జాక్ట్లీ చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఇవన్నీ కూడా.
ఇక్కడ ఒకసారి వేస్తున్నారు చూడండి ఓపిగ్గా.
దీని ప్రైస్ కూడా చూడండి టూ ఫోర్ నైన్ ఫైవ్ అనమాట.
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా చూడండి కాంట్రాస్ట్ బార్డర్, అంటే ఇది కొద్దిగా మనకి ఫైవ్ కే చేంజ్ ఉంటుంది ఇది. ఈ ప్రింట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి అనమాట.
మెయిన్ వీటితోటి ఐరన్ ఈ గొడ ఇదంతా ఏముండదు, చక్కగా.
మెయిన్ సాఫ్ట్ కంఫర్ట్గా ఉంటుంది సారీ, కంఫర్ట్ ఫీల్ అవుతుంది.
అవును, ఏ సీజన్లో అయినా హ్యాపీగా కట్టుకోవచ్చు.
సో ఏ ఫంక్షన్కి మన గుళ్ళోకి ఎక్కడికి వెళ్ళినా సరే చాలా కంఫర్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట అండి ఇవన్నీ కూడా.
అవును.
ఇవన్నీ కూడా అవేనండి. టూ థౌజండ్ నుంచి వస్తాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట అండి.
ఓకే.
ఇంకోటి మనకి పెద్దవాళ్ళకి కూడా కావాలి అనుకుంటే జస్ట్ క్యాజువల్ రేంజ్ అనమాట ఇవన్నీ కూడా. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ చూడండి. పెట్టుబడికి చీరలకి వాటికి ఇవన్నీ కూడా కాటన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట అండి.
అదేలేండి.
చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్సే.
అవును, ఒకదానికి ఒకటి సంబంధం లేదు డిజైన్ కానీ.
పెద్దవాళ్ళకి లైక్ సింపుల్గా కావాలి కాబట్టి వాళ్ళకి అలాంటి కలర్సేనండి ఇవన్నీ కూడా.
అవును అవును.
ఇదిగోండి
సూపర్.
ఆల్ కాటన్
అంటే ఓన్లీ ఒక పండగ వీటి షాపింగ్ అని కాకుండా పెట్టుబడికి, పెళ్ళిళ్ళకి కావాలన్నా అన్ని రకాలు, అన్ని ఏజ్ గ్రూప్స్కి అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని విధాలుగా అందరికీ ఇష్టం ఉండి కలర్స్ వచ్చేలాగా మన వసుధాలో కలెక్షన్స్ ఉంటాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే వసుధ అందరూ కూడా ఎక్కడ ఎక్కడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు క్లయింట్స్.
ఉమ్.
వాళ్ళకి ఒకటే చెప్తున్నా, బందర్ రోడ్లో ఫార్చ్యూన్ మురళి హోటల్ ఉంది.
<laughs> సింపుల్ అడ్రస్.
ఆ హోటల్ సందులోంచి డైరెక్ట్గా వచ్చేస్తే పార్క్ ఉంటుంది. పార్క్ నుంచి రెండో బిల్డింగ్ మన షోరూమ్.
ఏం లేదండి, తిన్నగా వస్తా ఉంటే వసుదా కనిపించే వరకు వచ్చేయండి అంతే, ఎటు తిరగ అవసరం లేదు.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఫార్చ్యూన్ మురళి సందులోంచి వస్తే హోటల్, మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఈజీగా వచ్చేయచ్చు అనమాట.
హోటల్ నుంచి సందులోంచి. ఎస్
ఇంకా మనది పక్కన మ్యాచింగ్ సెంటర్ కూడా ఉంది కదా, ఇక్కడ చీరలు కొనుక్కుని ఇంకేదన్నా అవసరం ఉంటే డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ పక్కనే ఉంటుంది, పక్కనే ఉంటుంది.
యా సఖీ ఉందండి పక్కనే. మెటీరియల్స్ మ్యాచింగ్ అన్నీ, స్టిచ్చింగ్ కూడా అక్కడే ఉందండి.
అదే చెప్పబోతున్నా, మీరు చెప్పేస్తారు.
ఎస్, స్టిచ్చింగ్ కూడా అక్కడే ఉంది. మనకు అన్ని కంఫర్ట్.
ఫార్చ్యూన్ మురళి అంటే మళ్ళీ అదేదో కన్ఫ్యూజ్ అయిపోకండి, ఇది ఎక్కడ ఉందిరా బాబు అని.
మీకు ఇంకో క్లూ కూడా ఇస్తాను, కాందారి హోటల్ అండి.
అది అంతకుముందు కాందారి,
సింపుల్గా కాందారి హోటల్ లైన్లోనే మన షోరూమ్ అనమాట అండి.
ఇంతకుముందు అది కాందారి హోటలేగా, ఇప్పుడు change అయ్యింది.
Yes ఎగ్జాక్ట్లీ.
సింపుల్గా అదండి ఈ రోజుకి వీడియో అయితే. మరి మీకేమనిపించింది? వాస్తవంగా కలెక్షన్ మంచి కలెక్షన్ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించాను అని నాకైతే హ్యాపీగా ఉంది. మరి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని ఆశిస్తూ మీ సునీత. అండ్ మీకు కూడా thank you అండి, ఎందుకంటే మన కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చి చూపిస్తున్నారు ఇవి తొందరగా వచ్చి, ఎందుకంటే నేను మళ్ళీ వెళ్ళిపోవాలి అని చెప్పాను.
Thank you thank you
సో మన కోసం ముందు వచ్చి షాపు ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. So thank you so much.
thank you thank you thank you so much అండి. Thank you madam.
<laughs> Okay.